మీ అందరికి తెలుసు నేను ముఖ్యమంత్రి అయిన నాడు కరెంట్ ఎట్లా ఉండే ఏడాది నర్థం లోపల దాన్ని బాగా చేసి పార్ట్ సెకండ్ పార్ట్ కరెంటు పోకుండా రాష్ట్రంలో అన్ని వర్గాలకు కరెంట్ ఇచ్చినాం పోచారం శ్రీనివాసరెడ్డి గారు నా పక్కనే ఉన్నారు ఆనాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయనకు నేను పుత్రుడు అని పేరు పెట్టుకున్నా ఆయన కాలంలోనే ఇరవై నాలుగు గంటలు రైతులకు ఫ్రీ కరెంట్ వచ్చింది రైతు బంధువు వచ్చింది కరెంటు కరోనా వచ్చి కాటేస్తే కూడా నేను వేరే ఏవో ఆపినా కానీ రైతు బంధు ఆపలే వ్యవసాయం జరగాలి గ్రామాలు నిలబడాలి రైతాంగం నిలబడాలని కరోనా వచ్చి బాధ పెట్టినా ఖజానాల డబ్బులు లేకున్నా అప్పో అపోజ్ చేసైనా సరే రైతు బంధు ఆపలే ఇలాగా రైతు బంద్ ఏ శాతం అయితే లేదా కేసీఆర్ అటు జర్ర ఇటు ముఖం మల్గంగ కట్క బంద్ చేసినట్టు కరెంటు బంద్ అవుతుందా మేము చేసిన దాన్ని తొమ్మిదేళ్ళు ఇచ్చిందాన్ని ఈ చవడ దద్దమ్మలకు చేస్తలేదా దయచేసి ప్రజలు ఆలోచించాలి ఇలా మళ్ళా మీరు కాంగ్రెస్కే ఓటేసారు అనుకో ఏమంటారు మేము రైతు బంద్ ఇవ్వకున్నా కరెంట్ ఇవ్వకున్నా మోటార్లు గాలబెట్టినా నీళ్ళు సరిగా తెచ్చి రైతుల పొలాలు ఎండబెట్టినా మళ్ళీ మాకే గుర్తిని మాకే ఓటేసి అంటారు ఆరు గ్యారెంటీలో మూడు గ్యారెంటీలో అన్నిటికన్నిటికీ ఎగనామం పెడతారు